నమస్కారం. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నిన్న కాశ్మీర్లో జరిగిన అటాక్ గురించి చాలామంది ఇది ఒక టెర్రరిస్ట్ అటాక్ అని చెప్పి అంటా ఉన్నారు. బట్ యాక్చువల్ ఫ్యాక్ట్స్ వచ్చేదాకా అలా చెప్పకుండా ఉంటే మంచిదని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే 27 మెంబర్స్ని వాళ్ళ ఐడీస్ చెక్ చేసి మరి హిందూసా కాదా అని తెలుసుకొని మరి చంపారంటే ఇది ఏ విధంగా టెర్రరిస్ట్ అటాక్ లాగా కనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఇప్పటివరకు చూసిన దాన్ని బట్టి నాకైతే ఇది ఒక మతోన్మాదం వల్ల జరిగిందని చెప్పేసి అనిపిస్తుంది.
చూస్తున్నారు కదా, రీసెంట్గా ఏప్రిల్ 22న కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఈ యొక్క అటాక్ అనేది టెర్రరిస్టులు చేసిన అటాక్ కాదంట, ఉగ్రవాదులు చేసిన దాడి అంట. సో ఇది ఈ ఒక్క వీడియో కాదు, ఇలాంటి కొన్ని వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో నేను చూసా. వీళ్ళు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నిన్న మొన్నటి వరకు ఒక పాస్టర్ చావుని చిల్లర రాజకీయాల కోసం యాక్సిడెంట్ని కూడా మర్డర్ అని చెప్పి కారుకోతలు అయితే పూసారు. ఇప్పుడు ఒక టెర్రరిస్ట్ చేసిన అటాక్ని దాన్ని అయితే మతోన్మాదులు చేసిన అటాక్ అని అయితే చెప్తూ ఉన్నారు. TRF అనే ఒక ఆర్గనైజేషన్, సారీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, ఇదంతా చేసింది మేమే అని చెప్పి వాళ్ళైతే నెత్తినోరు మొత్తుకుంటున్నారు. దీన్ని గ్లోబల్గా చూపించుకోవాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఈ TRF అనేది లష్కర్ తోయిబా యొక్క సబ్ ఆర్గనైజేషన్, అనుబంధ సంస్థ. ఇదేంటంటే ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఏర్పడిన ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. వాళ్ళు ఏంటంటే దీనికి రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకుంటున్నారు, ఇది చేసింది మేమే అనేసి. కానీ ఇలాంటి వాళ్ళు వచ్చేసి తూచదంతా కాదు, ఇది చేసింది టెర్రరిస్టులు కాదు, ఇది చేసింది మీరు కాదు, ఇది చేసింది మతోన్మాదులు అంటున్నారు. వీళ్ళని ఏమనాలో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. జై శ్రీరామ్.